హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీ అయిన ఆనియన్ టమోటా తొక్కండి. చాలా ఈజీ అండి, పిల్లలు వంట రాని పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలరు. టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. దీనికోసం నేను బాండీలో టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆవాలు, ఒక ఆరు వెల్లుల్లి తరుగండి అది వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ అండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ ఫ్రై చేసుకుందామండి. తర్వాత నేను టమో నాలుగు టమోటాలని ఈ విధంగా సన్న స్లైస్లా కట్ చేశానండి. ఇవన్నీ వేసేసుకుందాము. ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసి టమోటా పైన స్కిన్ పై సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి, ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాంబార్ పొడి అండి. ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఇదంతా వేసుకుని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆనియన్ టమాటా తొక్కు రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ చపాతీ, దోశ, ఏదైనా రైస్ గంది దేనికైనా చాలా బాగుంటుందండి. ఈజీనే కాబట్టి ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.